నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome back to Ayush Chinnu vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా చేసుకునే బిస్కెట్స్, అదే అండి కాజు బిస్కెట్స్ని ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ kaju biscuits అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. అసలు టైం పట్టదు, శ్రమ కూడా అవసరం ఉండదు. టేస్ట్ మాత్రం మనం అచ్చం బయట బేకరీలో కొన్నట్టుగానే ఉంటాయి. చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి బిస్కెట్స్. బట్ కొన్ని కొన్ని టిప్స్ పాటించాల్సి ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఏం లేకపోతే ఇవి చేసి పెట్టుకోండి. మీరు కనీసం వీటిని ఒక టెన్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ kaju biscuits చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. అందులోకే హాఫ్ టేబుల్ స్పూన్ వాముని ఇలా చేత్తో నలిపేసి పిండిలో వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే చిటికెడు ఉప్పుని, చిటికెడు వంట సోడాని కూడా యాడ్ చేసుకొని మనము కరిగించి పెట్టుకున్న డాల్డాని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి నెయ్యి కానీ నూనెను కానీ అస్సలు వాడొద్దండి. మనకి అచ్చం బయటకున్నట్టుగా రావాలంటే డాల్డా మాత్రమే యూస్ చేయాలి. ఇలా డాల్డా వేశాక డాల్డా పిండిని ఇలా రెండు కలిసేలాగా రఫ్ చేసుకుంటూ ఇలా మనం ముద్ద చుడితే ముద్దలాగా వచ్చే కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, ఎందుకంటే మనం దీంట్లోకి షుగర్ని యాడ్ చేసాం కాబట్టి. ఈ పిండి కలిపాక ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు ఆ టైంలో కొంచెం చక్కెర అనేది కరిగి ఇంకా పిండి అనేది కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. చూసారు కదా, ఇలా ఈ టెక్స్చర్లో ఉండేలాగా పిండిని కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి పిండిని మళ్ళీ ఇలానే నేట్ చేసుకోండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇలా పిండిని కలుపుకుంటే కొంచెం సాఫ్ట్ అవుతుంది. నెక్స్ట్ టేబుల్ పైన కొంచెం పొడి పిండిని చల్లుకొని మనం తీసుకున్న పిండి ముద్ద ఉంది కదా, దాన్ని ఒక పెద్ద చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకునే చపాతీ అనేది మరీ అంత లావుగా ఉండకూడదు, అలానే మరీ అంత సన్నగా కూడా ఉండొద్దు, మీడియంగా ఉండాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ థిక్నెస్తో ఉంటే మనకి kaju biscuits అన్నవి చక్కగా కుక్ అవుతాయి. ఇలా తీసుకున్న చపాతీని, ఇది నేను మూన్ షేప్ బిస్కెట్ చేయడానికి ఒక క్యాప్ని తీసుకుంటున్నాను. ఒక చిన్న మూతని తీసుకొని ఇలా బిస్కెట్స్ని ఒక సైడ్ నుంచి ఇలా మూన్ షేప్ ఇస్తూ కట్ చేసుకుంటూ రండి. ఏం లేదండి, క్యాప్ని పిండికి ప్రెస్ చేసి ఇలా లాగితే మనకి కరెక్ట్గా మూన్ షేప్ బిస్కెట్ అనేది వచ్చేస్తుందండి. కాజు బిస్కెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది షేప్.
ఇలానే పిండి మొత్తాన్ని తీసుకోండి. ఇలా నేను ఇప్పుడు ఎలా అయితే చేస్తున్నానో బిస్కెట్స్ అలానే మీరు ఇంకా కావాలంటే కొంచెం కొంచెం దీనికంటే పెద్ద సైజులో ఉన్న మూతను కూడా తీసుకోవచ్చు, లేదా చిన్నగా ఉన్నదాన్ని కూడా తీసుకోవచ్చు. బట్ నేను తీసుకుంది మాత్రం కరెక్ట్గా మీడియంగా ఉంది. ఇలానే ఉన్న పిండి మొత్తాన్ని ఇలా మూన్ షేప్ బిస్కెట్స్ కట్ చేసుకుంటూ నెక్స్ట్ మనకి పిండి మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ పిండిని కూడా అలానే మళ్ళీ ప్రెస్ చేసి ఇంకో చపాతీలాగా ప్రిపేర్ చేసి అలానే kaju biscuits అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ kaju biscuits ఉన్నాయి కదండి, అవన్నీ ఆయిల్లోనికి ట్రాన్స్ఫర్ చేసేయండి. కొంచెం ఇక్కడ జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ అనేది కొంచెం మీద పడకుండా చూసుకోండి. ఇలా మనం ముద్దగా వేసినా కానీ ఆ బిస్కెట్స్ అన్నీ థర్టీ టు ఫార్టీ సెకండ్స్ లోపల అన్నీ విడిపోయి, ఇలా వీడియో క్లిప్ క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలా అన్నీ విడిపోయి ఇలా పైకి వచ్చేస్తాయండి. థర్టీ టు ఫార్టీ సెకండ్స్ లోపల మనకి ఇలా బిస్కెట్స్ అన్నీ విడిపోతాయి. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక చిల్లుల గరిటెతో పైన ఆయిల్ని తడుతూ ఈ బిస్కెట్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి, మనకి కొంచెం లైట్గా అయితే సరిపోతుంది. ఇలా మీరు ఇవి ఫ్రై చేసేటప్పుడు పైన చిల్లుల గంటెతో ఇలా తడుతూనే ఫ్రై చేయండి, అప్పుడు బిస్కెట్స్ అనేవి చాలా మంచిగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ మొత్తాన్ని నేను మీడియం టు లో ఫ్లేమ్లోనే చేశానండి. మనకి ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్లోకి వస్తే బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు బిస్కెట్స్ని మనము స్ట్రైనర్లోనికి తీసుకుందాం. ఆయిల్ ఏమీ లేకుండా స్ట్రైనర్లోనికి తీసుకొని ఇవన్నీ మనము కావాలంటే టిష్యూలో కూడా వేసుకోవచ్చు. టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేల్చేస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా kaju biscuits అన్నవి తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వీటిని రెండు పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఒకటి నార్మల్గా, ఇంకొకటి కొంచెం మసాలా బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేయడానికి. నేను ఇక్కడ ఓన్లీ సాల్ట్ కొంచెం కారాన్ని మాత్రమే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే దీంట్లోకి చాట్ మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం ఉప్పు వేశాక ఒకసారి అంతా టోస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా మనం ఈ కాజు బిస్కెట్ని బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కానీ టెక్చర్ కానీ మనం అచ్చం బయట కొన్నట్టుగానే వస్తాయి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటాయి బిస్కెట్స్. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనము వీటిని ఎంతో గుల్లగా ఇంట్లోనే చేసుకొని ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మీకు రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.